నేనైతే ప్రతిసారి మన ప్లాంట్లోనే ఆర్గానిక్గా సీడ్ తయారు చేయటం మీకు తెలుసు కదా. ఇది లాస్ట్ వీడియో. బెండని ఆర్గానిక్ సీడ్ చేద్దామని చెప్పి నేను ఈరోజు సీడ్ కలెక్షన్ చేస్తున్నాను. ఇది ప్రాసెస్లో ఉన్న సీడ్ ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. 4 అంటే 4 చెట్లు ఒక బ్యాగ్లో వేసాను, ఇంకో బ్యాగ్లో 2 అయితే ఉన్నాయి. ఎంత పుష్టిగా ఉన్నాయంటే చూసేదానికి చాలా చాలా హెల్తీగా ఉన్నాయి చూడండి బెండకాయలు. ఒక 4 ప్లాంట్స్ని నేను సీడ్ కలెక్షన్ కోసం వాడుకున్నాను. ఇన్నాళ్ళ రోజుల్లో అయితే ఒకరికాడ పంట పండిందనుకో నలుగురు షేర్ చేసుకుని 4 ఐటెంలు అయ్యేవి. ఇప్పుడు రోజుల్లో ఏందంటే ఏం మన కాడ మనీ లేదా, మనం చేసుకోలేమా, మనం తెచ్చుకోలేమా, ఇది ఉంది. అప్పట్లో బంధాలు, ఆప్యాయతలు, మనిషికి మనిషి సాయం చేసుకునే గుణము ఉండేది. ఇప్పటి రోజుల్లో మనిషికి మనిషి సాయం చేసుకున్న గుణము పక్క నుంచి మనిషికి విలువివ్వట్ల. ఎందుకంటారు? మనీ ఎక్కువ సంపాదిస్తున్నాము. ఇన్నాళ్ళ రోజుల్లో ఒక మనిషికి ఒక మనిషికి అవసరం ఉండేది కదా. ఇదైతే నేను ఆన్లైన్లో తెప్పించాను. ఇదైతే మనకి ప్లాంట్స్కి చాలా చాలా యూజ్ అవుతుంది. లాక్ వేసుకునే సిస్టమ్ ఉంది, లాక్ ఓపెన్ చేసే సిస్టమ్ ఉంది. రెండు ఉండటం వల్ల మనకి ఎలాంటి ఇది కొంచెం అయితే పిల్లలకి దూరంగా పెట్టండి డబ్బా. ఏంటంటే కొంచెం తగిలిందంటే డ్యామేజ్ చాలా ఎక్కువ అవుతుంది. మన బెండకాయలు అయితే సీడ్ అయిపోయిందండోయ్. వీటిని కలెక్ట్ చేస్తూ ఉన్నాను నేను. అక్కడ చూడండి రౌండ్ సొరకాయ ఎంత క్యూట్గా ఉంది కదా. అది అయితే మన కర్రీస్కి వాడట్లేదు. ఇన్నాళ్ళ రోజుల్లో డ్రై అయిపోయిన సొర దాంట్లో వాటర్ ఎత్తుకొని వెళ్ళేవాళ్ళు కదా, అలా తయారు చేద్దామని చెప్పి నేను దాన్ని అలా ఉంచాను. బెండకాయలు చూడండి ఎంత పుష్టిగా ఉన్నాయి కదా. ఈ సీడ్ మనకి బెండ చెట్లు అయ్యేటప్పుడు నేను మీకు మళ్ళీ చూపిస్తాను. మన ప్లాంట్లో బెండకాయలు చేసుకుంటే ఫుడ్ చాలా చాలా బాగుంటుంది కదా, ఏమంటారు? ఈ బెండకాయల్ని కొంచెం మనము బజ్జీలుగా చేసుకున్న చాలా బాగుంటుంది. ప్యూర్ ఆర్గానిక్ అవటం వల్ల ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. మీరు గార్డెనింగ్.